sv rangarao భారత చలనచిత్ర రంగంలో పరిచయం అక్కర్లేని పేరు. ఆ పేరు వినగానే తెలుగువారి నరాలు ఉప్పొంగిపోతాయి. ఆ పేరు వినగానే కాళ్ళు సినిమా థియేటర్ వైపు నడిచేవి. ఆయన డైలాగ్ వినగానే వన్స్ మోర్ అనుకుంటూ ఆడియో టేపులో రిపీట్ చేసుకోని వారే ఉండరు. ప్రతిభే కొలమానంగా, ఆకాశమే అద్దుగా నటనా రంగంలో తారాపదాన పయనించిన స్ఫూర్తి ప్రదాత ఎస్వీఆర్. నవరసాలకు నిలువెత్తు అద్దం తెలుగు చిత్రసీమలో ఎవరంటే అంతా తొలిగా ఆయన పేరు చెప్పాల్సింది. ఆ తర్వాతే ఎవరైనా. ఏ పాత్ర అయినా ఆయన అందులో నటించలేదు, జీవించారు. అలాంటి పాత్రలు నిజ జీవితంలో ఇలానే ఉంటాయని సమ్మోహనంగా వెండితెరను రారాజులా ఏలారు ఎస్వీఆర్. ఎందరో కళాకారులు నాటకాల నుంచి చిత్రసీమకు వెళ్లేందుకు మద్రాసు రైలెక్కేలా చేసిన మేరునగ నటశేఖరుడు sv rangarao. ఆయన వర్ధంతిని గోదావరి తీరంలో ఏర్పాటు చేసిన విగ్రహం ముందు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఘనంగా నిర్వహించింది. నిరుపేద కళాకారులకు వస్త్రదానం చేసి జోహార్ ఎస్వీఆర్ అంటూ కీర్తించింది.
ఏమంటే ఇదే సమయంలో కొంతమంది పెద్దలు అంటే కార్డు ఉన్నారా రండి సార్.
sv rangarao చేసిన పాత్రలను అతి కష్టం మీద అనుకరించవచ్చేమో కానీ ఆయన చేయని పాత్రలో ఆయనలా కనిపించే సాహసం ఏ ఒక్క నటుడికి సాధ్యం కాదు. ఒక మాంత్రికుడు, రాక్షసుడు, రౌడీ, చక్రవర్తి, జమీందారు, బిచ్చగాడు, బీద రైతు, అమాయకుడు, పెళ్ళంచాటు మొగుడు, ఇలా ఏ పాత్రలో ఆయన నటించినా ఎస్వీఆర్కు పోటీ వచ్చే నటులే లేరు. తమిళ చిత్రసీమ మనసు గెలుచుకున్న ఏకైక తెలుగు నటుడు ఎస్వీఆర్. ఇక తెలుగు సీమలో ఆయనకు తిరిగేలేదు. రంగారావు కృష్ణా జిల్లా నూజివీడులో జన్మించారు. ఆయన తండ్రి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, తాతగారు హౌస్ సర్జన్గా పనిచేసేవారు. ఆయన మేనమామ ఏలూరులో న్యాయవాది, రాజకీయవేత్త. ప్రముఖ హాస్య నటుడు, రచయిత ముల్లపూడి వెంకటరమణ గారు sv rangarao గారిది తనది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పక్కన ధవళేశ్వరం అని చెబుతూ ఉండేవారు. ధవళేశ్వరంలో బంధువులు, స్నేహితులు, రాజమండ్రిలో మేనమామ ఉండటం, నాటక రంగానికి రాజమహేంద్రి రాజధాని కావడం ఈ ప్రాంతంలో ఎస్వీఆర్కి విడదీయని బంధాన్ని ఏర్పరిచింది.
ఆయన వర్ధంతిని పురస్కరించుకుని రాజమహేంద్రి గోదావరి ట్యాంక్ బండపై నిర్వహించిన సభలో Pantham charitable trust chairman pantham Kondalarao మాట్లాడుతూ కులమతాలకు అతీతమైన మహానటుడు sv rangarao అని గుర్తు చేశారు.
sv rangarao విగ్రహం కట్టడానికి మూలకారకులు అంటే రాజమండ్రిలో చాలా మంది చెప్తూ వచ్చారు, 30 ఏళ్ళని చెప్తున్నారు. ఆలోచన చేయడమే, పని జరిగేది కాదు. అటువంటి సమయంలో మాకు అత్యంత ఆప్తులు, గౌరవనీయులు, ఎల్లప్పుడూ మేము ఎవరు కూడా అభిమానులు ఎవరు కూడా మర్చిపోయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే ఆయన మన మాజీ ఎమ్మెల్యే శ్రీ రౌత్ సూర్యప్రకాశ్రావు. ఆయనకి ఎస్వీఆర్ అభిమానులు అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండో వ్యక్తి మన మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్ గారు. వాళ్ళిద్దరు సహాయ సహకారాలతోటి నేను, రామినీడు మురళి, నందేపు శ్రీనివాస్, ఇలా ఒక రొంకాయ వెంకటేశ్వరరావు ఇలాగ ఎస్వీఆర్ కమిటీ పెట్టి దాని ద్వారా ఈ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. దాని నిర్మాణానికి కూడా ప్రముఖ కాంట్రాక్టర్ తోట సుబ్బారావు గారు పూర్తిగా సహకరించారు. వారికి కూడా కృతజ్ఞతలు. అలాగే నన్ను ఆశీర్వదిస్తూ, ఈ కార్యక్రమాలు ఆశీర్వదిస్తూ, కులాలకి మతాలకి అతీతంగా ఎప్పుడు మమ్మల్ని ఏ కార్యక్రమం చేపడుతూ వస్తున్నటువంటి మా గురువు గారు Challa Shankarrao, cooperative urban bank chairman, ఆయనకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఒక్కటే ఒకటి, రాజమండ్రి కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడైనా సరే విగ్రహాలు పెడుతున్నారు. ఆ విగ్రహాన్ని ఒక మచ్చ తీసుకొస్తున్నారు. అదేంటంటే కుల మచ్చ. sv rangarao గారు అంటే కాపులు వచ్చి ఇక్కడ చేస్తారని, లేకపోతే గౌతు లచ్చన్న గారు ఉన్నారంటే ఇంకోటి చేస్తారని, అంబేద్కర్ గారు ఉన్నారంటే మాకని, ఇటువంటిది ఇది తప్పు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసిన భారతదేశానికి, భారతదేశం అందరికీ కూడా ఆయన మార్గదర్శకుడు, ప్రపంచంలోనే ప్రపంచ నాయకుడు ఆయన. అటువంటి వ్యక్తిని ఒక వర్గానికి మనం పరిమితం చేయకూడదు. అలాగే గౌతు లచ్చన్న గారు ఆయన స్వాతంత్ర సమరయోధుడు, ఆయన ఒక పర్టికులర్ కమ్యూనిటీకి చేయకూడదు. అలాగే sv rangarao గారు ఉన్నారు, ఆయన మహానటుడు. ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయనే మహానటుడు. ఇటువంటి వాళ్ళని మనం ఒక వర్గానికి మాత్రం పరిమితం చేయకూడదు అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు అన్ని వర్గాలు ఆహ్వానించడం జరిగింది. ఇది చాలా మంది గమనించారు. ఫస్ట్ రాజమండ్రిలోనే కాదు, ఎక్కడైనా సరే.
ఎస్వీఆర్ తల్లిదండ్రులు ఏలూరులో ఉండేవారు. అక్కడ వారికి 30 సెంట్ల భూమిలో పెద్ద ఇల్లే ఉంది. చిత్రసీమకు ముందు రంగస్థలంపై విశేష అనుభవం ఎస్వీఆర్ సొంతం చేసుకున్నారు. ఆయనలో ఒక మంచి కవి కూడా ఉండేవారని తక్కువ మందికే తెలుసు. ఎస్వీఆర్ ఏనాడు ఒక నటుడిని అనుసరించడం ఆయన చరిత్రలోనే లేదు. కంటి చూపుతో, చెయ్యి కదలికతో, పెదవి విరుపుతో పాత్రకు తగ్గట్టుగా హావభావాలను పలికిస్తూ నవరసాల్లో ఏ రసం ఏ సమయానికి ఎంత అవసరమో అంతే చూపించేవారు ఎస్వీఆర్. అలాంటి నటుడు తెలుగు చిత్రసీమకు గర్వకారణమని Rajamahendri Aryapuram urban bank chairman Challa Shankarrao SVR వర్ధంతి సభలో నివాళి అర్పించారు.
నటులు వాళ్ళు. ఆ మహానటుల్ని ఈయన చెక్కినటువంటి శిల్పంలో చెక్కినటువంటి శిల్పి అనమాట ఈయన. అంతటి గొప్ప వ్యక్తి ఆదుల సుబ్బారావు గారు. మా ఎన్టీ రామారావుతో కానీ, ఎస్వి రంగారావుతో కానీ, అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి గారితో కానీ ఎన్నో సినిమాలు అన్ని కూడా 100 డేస్. ఇప్పుడు మన ఉన్నటువంటి కృష్ణ గారిని కూడా పరిచయం చేసి తేనె మనసులు సినిమాతో పరిచయం చేసినటువంటి మహానుభావుడు ఆదుల సుబ్బారావు. మన రాజమండ్రి అమ్మాయి సుకన్యను కూడా తీసుకెళ్ళినప్పుడు ఆయన హీరోయిన్ గా చేసిన అతను. అలాంటి మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెడదామని pantham kondala rao అన్నారు. తప్పకుండా నా సౌజన్యంతో ఇక్కడ వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క సహకారంతో ఆదుల సుబ్బారావు విగ్రహం మూలకమని.
ఎస్వీఆర్ లాంటి మహానటుడు మళ్ళీ పుట్టరంటే అతిశయోక్తి కాదు. ఆయన నటన ఆబాల గోపాలాన్ని మరిపించేది, మురిపించేది, మైమర్పిస్తూ పరవశింపచేసేది. గుండమ్మ కథలో అగ్రనటుల తండ్రిగా, మిస్సమ్మలో సావిత్రి తండ్రిగా, పాతాళ భైరవిలో మాంత్రికుడుగా, మాయా బజార్లో ఘటోత్కచుడుగా, భక్త ప్రహ్లాదలో అరివీర భయంకర రాక్షసుడు హిరణ్యకశిపుడుగా, దీపావళిలో నరకాసురుడిగా, నర్తనశాలలో కీచకుడుగా, పాండవ వనవాసంలో దుర్యోధన సార్వభౌముడిగా, బంగారు పాపలో అమాయకత్వం, ఆవేశం, శాంత రసాలను పండించిన కోటయ్యగా, తోడి కోడళ్లలో మతిమరుపు లాయరుగా, సుఖదుఖాలలో అంధుడైన రిటైర్డ్ మేజర్గా, బాలనాగమ్మలో మాయల పకీరుగా, తాత మనమడులో తాతగా, బొబ్బిలి యుద్ధంలో పాపారాయుడుగా, ఇలా ఒక్కటేమిటి ఆయన ఒక్కో పాత్ర ఒక్కో కళాఖండమనే చెప్పాలి. అలాంటి నట చక్రవర్తి శత జయంతికి రాజమహేంద్రి 2018కి సిద్ధం కావాలని మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు వర్ధంతి సభలో పిలుపునిచ్చారు.
కులం మతం కానీ ఏముండదు. కళాకారుడు అంటే ప్రజల యొక్క అభిమానాన్ని మన్నను పొందేవాడే కళాకారుడు. ఇవాళ sv rangarao గారు చనిపోయి 42 సంవత్సరాలు అయింది. ఇంకా ఇంతమందిలో బతుకున్నాడని అంటే ఆయన చలనచిత్ర రంగంలో మలుపులు లేని మహారాజు. ఆయన గుండమ్మ గారు చూస్తే ఒక పక్కన ఎన్టీ రామారావు, ఇంకో పక్కన అక్కినేని నాగేశ్వరరావు గారు, ఇద్దరినీ కూడా శభాష్ sv rangarao అనే విధంగా కళ మెప్పించినటువంటి కళాకారుడు sv rangarao గారు. ఇప్పుడే మా అన్నగారు చెప్తున్నారు, చల్లా శంకర్రావు గారు, పాతాళ భైరవిలో సంగు అనే ఒక పదం అంటే అది ఎవరికైనా చెల్లిందంటే అది sv rangarao గారికే చెల్లింది. ఏదైనా కళాకారుడు ఎవరంటే sv rangarao గారు. అలాగే మాయబజార్ కానీ ఆయన చలనచిత్ర రంగంలో అందరికీ ఒక బాధ ఉంది. ఇప్పుడే మన వెంకటేశ్వర జనరల్ మార్కెట్ ప్రెసిడెంట్ గారు నందేవ్ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఆయనకి పద్మశ్రీ రాలేదు, పద్మ విభూషణ్ రాలేదు అని అంటే మనిషి కళాకారుడు కావాల్సింది పదవులనే ఒక అవార్డులు అనేవి గుర్తింపాలనుకుంటే ప్రజల్లో బతుకుండేటువంటి కళాకారుడు ఇంతమంది వచ్చారనంటే ప్రజల్లో బతుకుంటేనే కళాకారుడు ఇంతమంది అభిమానంతో వచ్చి ఆయన నివాళులు అర్పించడానికి ఇచ్చేశారనంటే మరి ఆయన ప్రజల్లో బతుకున్నాడు. ఆయన sv rangarao గారు ప్రజల్లో చిరస్మరణీయంగా సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం ఇలాంటి ప్రాంతంలో ఆయన ధవళేశ్వరంలో ఆయన నివాసం ఉండడం కానివ్వండి, మరి ఇటువంటి పవిత్ర గోదావరి నదీ తీరంలో మరి sv rangarao విగ్రహం ఇక్కడ పెట్టడంలో మన మిత్రుడు pantham kondala rao గారు ప్రత్యేకించి ఆయన ఇక్కడ పుట్టారు, ఆయనకి గౌరవం దక్కాలని చెప్పారంటే మరి తప్పనిసరిగా ఇంతమంది మిత్రుల సహకారంతో వారి విగ్రహం పెట్టడం జరిగింది. sv rangarao గారిది 2000 ఇంకొక సంవత్సరంలో 2018లో అందరి కళాకారులను తీసుకొచ్చి సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా మరి మా మిత్రులు కొండలో ఉన్నారో లేడో. ఎంచేతనంటే కళాకారుడు ప్రజల్లో బతుకుంటే అతనికి అవార్డుల కన్నా ఎక్కువ. శత జయంతోత్సవ కార్యక్రమాన్ని కూడా మనం ఘనంగా జరుపుకుందామని చెప్పి తెలియపరుచుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా ఆ మహానాయకుడు ప్రజల్లో బతుకున్నాడు. కళాకారుడు అంటే అవార్డులు కాదు, ప్రజల్లో బతుకుంటే కళాకారుడు ఎప్పుడు కూడా చిరస్మరణీయంగా ఉంటాడు.
ఎస్వీఆర్ కెరీర్లో జగత్ కిల్లాడీలు, జగత్ చంత్రీలు, కత్తుల రత్తయ్య, మొనగాళ్లకు మొనగాడు, రహస్యం, చదరంగం, బాంధవ్యాలు, నాది ఆడజన్మే, దేవుడు చేసిన మనుషులు, యశోద కృష్ణ, శ్రీకృష్ణ విజయం, శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, బాలభారతం చిత్రాల్లో పోషించిన పాత్రలు అజరామరం. తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషా చిత్రాల్లోనూ నటించారు sv rangarao. ఎస్వీఆర్ వరూధిని చిత్రం తొలి సినిమా. ఆ చిత్రం పరాజయంతో కొంతకాలం అజ్ఞాతంలో గడిపారు రంగారావు. తొలి చిత్రం నటించేటప్పుడు కెమెరా ముందు భయం, కంగారు పడ్డ ఎస్వీఆర్ షావుకారులో సున్నం రంగడుగా రౌడీ పాత్రలోనూ, పాతాళ భైరవులో మాంత్రికుడుగా మరపురాని విధంగా నటించి ఇక నట జీవితంలో వెనక్కి తిరిగి చూడలేదు ఎస్వీఆర్. ప్రతి పాత్రను జీవితంలో తనకు ఎదురైన ప్రతి మనిషి నుంచి గ్రహించి ఆయా పాత్రలు వచ్చినప్పుడు తనదైన వాచకంతో, ఆహార్యంతో అలరించేవారు ఎస్వీఆర్. నర్తనశాలలో కీచకుడి పాత్రకు ఇండోనేషియాలో జకర్తాలో ఎస్వీఆర్ అత్యుత్తమ అవార్డు అందుకున్నారని వర్ధంతి సభలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కందుల దుర్గేష్ నివాళి అర్పించారు.
మందికి కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ మహానటుడు sv rangarao గారికి ఈ సందర్భంగా మన రాజమహేంద్రవరం తరఫున ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటున్నాం. ఒక మహానటుడు, తెలుగు చలనచిత్ర సీమలో ప్రతినాయక పాత్రలో అద్భుతమైనటువంటి నటుడుగా రాణించి కేవలం తెలుగు చిత్రరంగానికి మాత్రమే పరిమితం కాకుండా పక్కనే ఉన్నటువంటి తమిళ చిత్రరంగంలో కూడా మగుటం లేని మహారాజులా వెలుగొందినటువంటి sv rangarao గారికి ఈ సందర్భంగా మనందరం కూడా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఒకే ఒక్క మచ్చుతునక లాంటి అంశం ఏంటంటే ఆయన నట జీవితంలో ఇన్నాళ్ళ ఈ తెలుగు చలనచిత్ర రంగ చరిత్రలో ఇండోనేషియా రాజధాని అయినటువంటి జకార్తాలో జరిగినటువంటి అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఉత్తమ నటుడు అవార్డు పొందినటువంటి ఏకైక నటుడు sv rangarao గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆయనకి ప్రధానంగా అవార్డు రావడానికి కారణం నర్తనశాల అనేటువంటి చిత్రంలో ఆయన వేసినటువంటి కీచకుడు పాత్ర ద్వారా ఆ అవార్డు రావడం జరిగింది. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి అంశం, తెలుగు చిత్రసీమలో ఎంతమంది అయితే ఆయన్ని తమ అభిమాన నటుడుగా చెప్తారో అదేవిధంగా తమిళ చిత్రరంగానికి చెందినటువంటి సుప్రసిద్ధ దర్శకులు బాలచంద్ర గారు కానీ, భారతదేశం గర్వించదగ్గ నటుడైనటువంటి కమల్ హాసన్ కానీ, సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ అయినటువంటి రజనీకాంత్ గారు కానీ, ఈ ముగ్గురు కూడా చాలా సందర్భాల్లో మీ అభిమాన నటుడు ఎవరు అంటే వారందరూ ముక్త కంఠంతో చెప్పిన ఏకైక నటుడు sv rangarao గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. అటువంటి మహానుభావుడు ఆయన పోషించిన పాత్రలు, ఆయన చూపించినటువంటి మార్గం, ఆయన ప్రతిష్ఠించినటువంటి తెలుగువాడి గొప్పదనం, దానికంటే మించి గోదావరి తీరంలో ఆయన ఇక్కడ పెరిగినటువంటి వ్యక్తి, ఇక్కడ బయ్యపునేని రామానందం గారని ఇవాళ రౌతు సూర్యప్రకాశరావు గారు ఏ ఇంట్లో అయితే నివసిస్తున్నారో ఆ ఇంటి ఒరిజినల్ ఓనర్స్, ఆ స్థలం ఓనర్స్ బయ్యపునేని రామానందం గారని వారిది ఆ స్థలం, దాన్ని రౌతు తాతాని గారు కొన్నారు. ఆ స్థలం ఓనర్ అయినటువంటి బయ్యపునేని రామానందం గారి స్వయాన మేనల్లుడు sv rangarao గారు. ఈ విషయాన్ని ఇక్కడ చాలా మందికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాట కూడా మనం చేస్తున్నాను. వరూధిని అనేటువంటి చిత్రం ద్వారా sv rangarao గారు తొలిగా రామానందం గారు డైరెక్ట్ చేశారు. దానికి ఆ రామానందం గారి మేనల్లుడుగా ఆయన వరూధిని చిత్రంలో నటించడం జరిగింది. అటువంటి మహానుభావుడు ఇక్కడ పుట్టడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఆ మహానటుడికి మనందరం కలిసి అర్పించుకుంటున్నటువంటి ఈ ఘనమైన నివాళిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.